హాయ్, హలో, నమస్తే. లైఫ్ ఆఫ్ అరుణ ఛానల్కి స్వాగతం. హాయ్ అండి, ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ధమ్ ఆలు తయారు చేసే విధానం చూద్దాం ఈరోజు. స్పెషల్ కర్రీ. అప్పుడప్పుడు మనము మామూలుగా కాకుండా కొంచెం స్పెషల్గా చేయాలనుకుంటాం కదా, అలాంటి టైంలో ఈ దమ్ ఆలు చాలా బాగుంటుంది. చపాతీలోకి, జీరా రైస్లోకి, బగారా రైస్లోకి సూపర్ టేస్టీగా ఉంటుంది. మీకు బేబీ ఆలు కానీ దొరికితే బేబీ ఆలుతో చేసుకోవచ్చు, లేదంటే ఆలులో చిన్న సైజు చూసుకొని పీల్ చేసి వాటిని కడిగి వాటికి చిన్న చిన్న హోల్స్ చేయాలి. లేదు అలాంటివి దొరకలేదు అన్నప్పుడు పెద్ద ఆలునే తీసుకొని పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. ఇలా పీల్ చేసిన తర్వాత వాటికి హోల్స్ చేయాలి. ఈ రకంగా మీరు టూత్పిక్తో కానీ ఇలా కానీ తీసుకొని ఇలాంటి చిన్న చిన్న అంటే అన్ని చోట్ల హోల్స్ పడేటట్టు చేస్తే దాని లోపలికి కూడా సాల్ట్ వెళ్ళి మంచి టేస్ట్ బాగుంటుంది. మనము హోల్ అలాగే వేస్తాం కాబట్టి టేస్ట్ బాగుంటుంది. దీంట్లో కావాల్సిన దాల్చిన చెక్క, ఇలాచీలు, బిర్యానీ ఆకు, పచ్చిమిర్చి, కొంచెం పుదీనా, రెండు లవంగాలు, ఒక బౌలు ఉల్లిగడ్డ చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. ఒక ముప్పావు బౌలు టమాటో మిక్సీలో వేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెడుతున్నాను. నేను కుక్కర్లో చేస్తున్నాను. ఒక నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఒక టీ స్పూను గీ వేసుకోండి. అది గీ మీ ఆప్షనల్, మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే లేదు. ఆ ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం ఇందాక రెడీ పెట్టుకున్న ఆలు వేసుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు నిదానంగా వేయించుకోండి. మరీ హైలో కాకుండా మీడియం ఫ్లేమ్లో నిదానంగా వేయించుకోండి. అలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత మనం ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకోవాలి. మనము అదే ఆయిల్లో మళ్ళీ మనం ఇందాక మసాలాలన్నీ రెడీ పెట్టుకున్నాం కదా, అవి వేసుకొని వేయించుకోవాలి. నేను ముందుగా ఒక పావు టీ స్పూన్ సాజీరా వేసాను. తర్వాత ఒక పావు టీ స్పూను జీలకర్ర వేసి ఇంకా పచ్చిమిర్చి, ఇలాచీలు, లవంగాలు, దాల్చిన, బిర్యానీ ఆకు వేసి అవి కొంచెం వేగిన తర్వాత మనం ఇందాక తరిగి పెట్టుకున్న, చిన్నగా తరిగి పెట్టుకుంటే ఏంటంటే ఈ ఉల్లిపాయ మంచి బాగా కుక్ అయ్యి పేస్ట్ లాగా బాగుంటుంది. ఈ సైజులోనే కట్ చేసి పెట్టుకోండి. ఉల్లిపాయ త్వరగా వేగాలి అని అంటే మనకు తెలిసిన టిప్పే కదా, కొంచెం సాల్ట్ వేస్తే ఫాస్ట్గా కుక్ అయ్యి మంచి కలర్ వస్తుంది. ఇది ఈ కలరు చేంజ్ అయిన తర్వాత బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టీ స్పూన్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు కుక్ చేసుకోవాలి.
ఇప్పుడు కొంచెము పసుపు వేసుకోవాలంటే ఒక హాఫ్ టీ స్పూను పసుపు వేసుకొని టమాటో ప్యూరీ మనం రెడీ పెట్టుకున్న టమాటో ప్యూరీ కూడా వేసుకొని కలర్ మారి పచ్చివాసన పోయే వరకు వే కుక్ చేసుకోవాలి. ఇప్పుడు రెండు టీ స్పూన్ల కారం వేస్తున్నా, మేము మా టేస్ట్కి తగినట్టు వేస్తున్నాను. ఒకవేళ ఇది మసాలా కారము మీకు కనుక ఈ మసాలా కారం అందుబాటులో లేకుంటే మామూలు కారం వేసి పావు టీ స్పూను జీరా పౌడరు, ఇంకా కొంచెం పావు టీ స్పూన్ కంటే కొంచెం ఎక్కువే పడుతుంది జీరా పౌడరు, రెండు టీ స్పూన్ల ధనియా పౌడర్ వేసుకొని మీరు చేసుకోవచ్చు. కావాల్సిన సాల్ట్ వేసి కొంచెం వాటర్ వేసి ఆయిల్ పైకి వచ్చే వరకు కొంచెం కుక్ చేసుకోవాలి. తర్వాత మళ్ళీ వాటర్ వేస్తాం మనము. ఇలా ఆయిల్ పైకి వచ్చే వరకు కుక్ చేసుకొని మనం ఇందాక ఆయిల్లో వేయించి పెట్టుకున్న ఆలు ఉంది కదా, అది వేసుకోవాలి. వేసుకొని మనకు కావాల్సిన వాటర్ కూడా వేసుకొని, అంటే మనం కుక్కర్లో పెట్టినప్పుడు ఎంతైతే కుక్కర్ అంటే ఒక టీ గ్లాసు వాటర్ వేసుకోవచ్చు. టీ గ్లాస్ వాటర్ వేసుకొని ఒక టూ మినిట్స్ కుక్ అయిన తర్వాత టీ గ్లాస్ వాటర్ వేసుకోండి. దాంట్లో నేను ఇందాక చూపించాను కదా, ఒక నాలుగు ఆకులు పుదీనా వేసుకొని ఒక హాఫ్ టీ స్పూను కసూరి మేతి కూడా వేసుకొని, ఒకవేళ కసూరి మేతి మీకు అందుబాటులో లేదంటే ఒక రెండు పించులు మేతి పౌడర్ కూడా వేసుకోవచ్చు. ఒక half one tea glass water వేసుకొని కుక్కర్ మూక మూత పెట్టేసి ఒక రెండు విజిల్ వచ్చే వరకు కుక్ చేసుకోండి. మరీ పే మెత్తగా అవ్వకుండా చూసుకోండి. లేదు మీకు రెండు విజిల్లు ఎక్కువ అనిపి ఒకవేళ అట్లా పెద్ద కుక్కర్లో పెడితే అలా అయ్యే ప్రభా అయ్యే అవకాశం ఉంటుంది. లేదంటే ఒక విజిల్ వచ్చే వరకు ఉంచేసి మళ్ళీ తర్వాత ఓపెన్ చేసి ఒకవేళ కుక్ అవ్వకుంటే సిమ్లో పెట్టి మూత చిన్నగా మంట పెట్టుకొని ఒక నాలుగైదు నిమిషాలు కూడా కుక్ చేసుకోవచ్చు. ఇప్పుడు చ రెండు విజిల్ వచ్చింది నాకు. ఇది చల్లారిన తర్వాత నేను మూత ఓపెన్ చేసి చూశాను. నాకు తర్వాత నేను ఒక పావు టీ స్పూను ధనియా పౌడర్, ఇది నాకు ఘాట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి నేను పావు టీ స్పూన్ వేసాను. మీరు ఒక ఘాటు తక్కువగా ఉంటే హాఫ్ టీ స్పూన్ వేసుకోవచ్చు. నాకైతే కన్సిస్టెన్సీ సరిగ్గా సరిపోయింది. నేను ఇంకా స్టవ్ ఆఫ్ చేసి ఆల్రెడీ ఆఫ్ చేశాను కదా, ఇంకా నేను సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను.
సర్వింగ్ బౌల్లోకి తీసుకున్న తర్వాత మనం కొత్తిమీరతోని, సన్నగా తరిగిన కొత్తిమీరతోని గార్నిష్ చేసుకోవాలి. ఇలా రెడీ అయిన మన దమ్ ఆలూని జీరా రైస్తో కానీ, చపాతీతో కానీ, బగారా రైస్తో కానీ చాలా స్పెషల్గా చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ రెసిపీ చేసి మీకు ఎలా వచ్చింది మీరు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఇది పిల్లలకు, పెద్దలకు అందరికీ చాలా నచ్చుతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేస్తారని నేను అనుకుంటున్నాను. ఇదేనండి ఈరోజు వీడియో. సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదూ. బాయ్ అండి.